నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ సోమవారం యొక్క కన్యా రాశి వారి దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
శత్రువు ఎవరో మీకు తెలుస్తుంది. మీకు శత్రువు ఎవరో తెలవడానికి ఈ వీడియోను ఎండ్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అనేది పూర్తి అంశాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. ఇక బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధువులను కానీ అస్సలు మర్చిపోరు. క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఆరోగ్యానికి సహాయ పాలన ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ఇక కన్యారాశి వారి వ్యక్తులు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజున ఇక మీ యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు వీరికి కనిపిస్తున్నాయి. కానీ ఊహించని ఒక సంఘటన మాత్రం జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు శత్రువు ఎవరో తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు నమ్ముతున్న వ్యక్తులు మీ వెనకాల గొంతులు తవ్వుతూ ఉంటారు.
లేదా మీ వెనకాల చెడును ప్రచారం చేస్తున్నారన్న విషయాన్ని మీకు ఖచ్చితంగా అర్థం చేసుకోగలుగుతారు. అంటే మీరు ఏ విధంగా అంటే ఆ వ్యక్తి గురించి మీకు బయట చెడుగా చెప్పుతున్నారని మీతో కలలో కూడా వినిపించదు, ఊహించరు. అటువంటి వ్యక్తి మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారని, చెడుగా ప్రచారం చేస్తున్నారని, మీకు కీడు చేయాలని ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. అటువంటి ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం అది మీకు బహింతరగం అవుతుంది. అంటే ఆ భగవంతుడు మీకు చాలా సహాయపడుతున్నాడు. ఎందుకంటే మీరు చాలా గుడ్డిగా నమ్ముతున్న వ్యక్తి ఈరోజు ఈ విధంగా చేస్తున్నారని మీకు తెలవడం వల్ల మీరు చాలా బాధపడతారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ వ్యక్తి ఉన్నవారు ఆ వ్యక్తి గుడ్డిగా నమ్ముతున్నారు, ఆ వ్యక్తిని నమ్మకూడని మీకు కనువిప్పు కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు ఇటువంటి సంఘటన అయితే మీకు జీవితంలో కలగచేస్తాడు. ఆ సంఘటన ద్వారా మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయం మీకు బహిర్గతం అవుతుంది. ఇది వరకు చాలా సందర్భాలలో మీ కుటుంబ సభ్యుల్లో కొన్ని మీ స్నేహితులు, మీ శ్రేయోభిలాషులు వ్యక్తి గురించి మీకు చెప్పి ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుడ్డిగా నమ్ముతున్నారు. అటువంటి వ్యక్తి గురించి ఊహించని ఒక వార్త అయితే మీరు వినబోతున్నారు. ఇక కన్యా రాశిపై నరదృష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మంచి మనస్తత్వం ఏదైతే ఉందో దాని పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. అంటే అందరూ కూడా వీరిని చాలా అభిమానిస్తూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు వీరిపైన కుళ్ళును, అసూయను పెంచుకుంటారు. ఈ యొక్క నెగిటివ్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీగా మారి వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. కాబట్టి కన్యారాశి వారు ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ విషయంలో చాలా జాగ్రత్త అనేది ఉండాలి. అంటే ఇతరులను కనుదృష్టి విషయంలో కావచ్చు, లేదా ఏదైనా చేయకూడని పనుల విషయంలో కావచ్చు, వెళ్ళకూడని ప్రదేశాల విషయంలో కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఇక అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని నెలలుగా కలలు కంటున్న వారు వాళ్ళ ముందుకైతే ఒక వ్యాపారం విస్తరించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే సక్సెస్ కాబోతున్నాయి.
ఇకపోతే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపేస్తారు. చాలా కాలంగా అనుకుంటున్నారు, కానీ వారితో ఎక్కువ సమయం గడిపే అవకాశం మీకు రాలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎక్కువగా సమయాన్ని గడిపేటువంటి సమయం అయితే మీకు దొరకబోతుంది. ఇక ముందు ఒక చక్కటి వ్యక్తి రాబోతున్నాడు. వీరితో కలిసి వ్యాపారాన్ని భవిష్యత్తులో మీరు విస్తరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి మిశ్రమమైన ఫలితాలు అయితే ఉన్నాయి. మీపై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ఇంకా తోటి ఉద్యోగులు ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. అంటే అనవసర వాదనలు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అంత ఉత్తమం. ఇక చిక్కుల్లో సమస్యలు ఇరుక్కునే ప్రమాదం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశం కన్యా రాశి వారికి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నాయకులకి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క చికిత్సకు సంబంధించిన చక్కటి రెమ్యునేషన్ లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్యం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎటువంటి చికిత్స కూడా తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళే క్లారిటీ అయితే వస్తుంది. అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని సూత్రం పారాయణం చేయండి. మీ శక్తి మేరకు ఇష్టమైన నలుపు రంగు వస్త్రాలను, ఆహార పదార్థాలను పేదలకు దానం ఇవ్వండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి అనుసరిస్తే గనక ఒక దేశీయ గోమాతను చే దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీకు గనక ఆర్థిక స్థితి అనుసరిస్తే పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయడం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.